కానీ నాగేంద్ర గారు నిలబడండి. కానీ శాలువాతో సన్మానించాలా?
ఉండు బే.
చివరి జత బయట వాళ్ళా? బయట వాళ్ళా? బయట వా. పారి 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 సైడ్ వారి.
రాడు కావాలంటే తెచ్చుకోపోరా టాటర్ది.
అది చాలా చంపుతుంది గడ్డి.
పోదు సామాన్యంగా పొలాలు దూకితేనే ఊడిపోతుంది.
లేదు, ఆడికాడికి ఉందిలే.
సామాన్యంగా ఊడిపోదు. కానీ నువ్వు ఇటు సైడ్ రాని నాగేంద్ర నిలబడుకున్నా.
సున్నప్ప నాగేంద్ర గారు జత యజమాని.
అదిలో తీసుకోరా ఇద్దరు కప్పురా అబ్బా కొడుకులకు.
అదే నువ్వు ఉంటారా, వాళ్ళిద్దరు ఉంటారు. నువ్వు కాపాలంటారు వాళ్ళిద్దరికి.
నా సైడ్ అన్నా, నువ్వేంది మీ
నువ్వు నడుము, నువ్వు ఉండాలా?
ఉంటే మీరే అంటా ఉన్నారు మొత్తం.
సున్నప్ప నాగేంద్ర గారు జత యజమానికి శాలువాతో సన్మానిస్తున్నారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ. ఫ్యాన్స్ ఫుల్గా ఉన్నారు. Right, thank you. Side side
నడికి నడికి నడికి
పక్క వాళ్ళ, పక్క వాళ్ళ, టైం అయింది.
హరినా.
పక్క చెప్పాలంటే కాదు.
మమ్మల్ని కదా, ఈ మంచిని ఈ మంచి
కొలతలు ఇస్తాంటాడు.
లైవ్ పెట్టే ఊరు పెట్టావు.
లైవేనా?
ఈయనెత్తు మా ఊరుడు, మా డ్రైవర్.
ఎత్తా
వాడు బాగుపడు కాదులే,
తీసాను తీసాను.
వాళ్ళు చూపి ఒక బారి చెప్తా. కమిటీ మెంబర్ రెండో అతను, ఇతను కమిటీ మెంబర్ రెండు 110.
ఈ చెత్తగడ పెట్టు.
170.
42.
42 శతకడలు కట్టది మిషన్ అయిపోతుంది బురదలో.
ఏ దూరం లైవ్ వస్తా.
Bull racing club Teja శాలువా తీసుకున్న కమిటీ వారు సున్నపు నాగేంద్ర గారు జత యజమాని గౌరవనీయులు ఆ యొక్క live channel bull racing club Teja గారికి కూడా సన్మానం.
నేనేం చేయలే, అయిపోతుంది మన దగ్గర చూపించగలం కావాలంటే.
బాక్స్
అయిపోయి అలా ఉందరు ఇప్పుడు అందరికి మొడగాడు చెప్తాడు పది ఊరికే.
లైవ్ లో వినిపిస్తుంటది మూడు.
Bull racing club Teja చప్పట్లు కొట్టాలా? యూట్యూబ్ ఛానల్ వారికి సన్మానం సున్నపు నాగేంద్ర గారు తెలియజేస్తున్నారు. గౌరవనీయులు వారికి ధన్యవాదాలు. Basha bull race వారు కూడా శాలువాతో సన్మానం. ఛత్రి తీసుకోమా, చప్పట్లు కొట్టమని చిటికలు కాదు. చప్పట్లు కొట్టాలి ఒక్కసారి. సున్నపు నాగేంద్ర గారి తనయులు యొక్క శాలువాతో సన్మానిస్తున్నారు. Bull racing channel.
ఇది విజులు కొట్టండి.
పని అయిపోతుంది.
మైక్ ఇట్లా నేను చెప్తా. సదాశివారెడ్డి సున్నం.
సున్నపు నాగేంద్ర గారు పగ్గాల చేత కట్టాలా? ఒకసారి సార్ చప్పట్లు కట్టాలి అందరూ విద్యుల్లో కేకలు.
ఏమీ లేలే.
కమలాపురం గేట్ కాడికి రావాలా? రామాపురం కేకలు చప్పట్లు కట్టాలా? Okay right, side వారింగా.
దూర్నా దూర్ దూర్.
శ్రీ ఆశీస్సులతో సున్నపు నాగేంద్ర గారు కమలాపురం కమలాపురం అన్న కడప జిల్లా. నా అపరిణ జనాలు మీ ఇద్దరు దోస్తులు భుజాల మీద చేతులు వేసుకున్న వాళ్ళు నిలబడుకోండి, పా నిన్న మాట్లాడుకోండి. సైడ్ ఏమది నిలబడమని నిలబడాలా?
ఛార్జింగ్
పా చివరికి వెళ్ళిపోవాలా, దూరం పోవాలి.
కాన్ పెడతాను.
పోనీ ఇంక ఏం చేస్తావు?
కడదాలు
పా ఛత్రి మీరు అడ్డం పెట్టారు తేజ.
ఏ కడదాలి.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఫస్ట్ ప్రైజ్ కట్టుబడి రోజు పడుతున్నాను.
సైడు సైడు ఏనా బేస్ తగ్గింది. కేక ఒరే బుడ్డడా ఎద్దుపడు నీళ్ళు. కేక సైడు మీరు చూడంగా అడ్డ ఉన్నారు మీరు.
పగలే పగలే పగలే
ఇవ్వాలి పట్టక్కలే పట్టా పట్ట కవ్వా కొత్త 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 వడకాల ఏనా ఆశామాషిగా 70,000 రూపాయల కట్ట కట్ట శివాయ మట్టగా తొక్కి పెట్టాడు కట్ట కోసం.
పగలను 6 వచ్చిందిలే వచ్చిందిలే.
పూర్తిగా నచ్చుకోవాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
స్టాండ్గా లేకానా
నాలుగవ స్థానానికి 14 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆదిలో ఛార్జింగ్ పెట్టాలా ఫుల్గా ఆశామాషి కాదు. శ్రీ వజ్రాల వరాల సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో సున్నపు నాగేంద్ర గారు కమలాపురం మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మహానంది గిత్త మోటు గిత్త. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 36 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 23 సెకండ్ల వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి కూడా 12 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి 26 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మాటలేని ఆడిందిలే రోడ్డు అంతెడనుకుంటే రాయినాడికి తీసిపోతాడు. తీసేవాడే తగ్గినా వస్తుంది. అదిలో ఏరా ఛార్జింగ్ అయిచేసింది. సైడు సైడు జనాలు నీకు అర్థం ఉండాలని ఎన్నిసార్లు చెప్పినా కోపట్టే సమలే చూడు. ఏంటది? ఓ పెద్ద సైడు సైడు చూసుకో, అవకాశం ఉన్నది. నిలబడుకోనా? తిరగాకండి, ఎందుకు తిరుగుతారు? నిలబడుకోని. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి.
మాది మాలకాపురం ప్రకాశం.
ఐదవ స్థానానికి 31 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
Thanks అన్న. నా కొత్తగా నా చూస్తున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను, Basha bull racing YouTube ఛానల్ని. మోటు మహానంది అన్న ఆఖరి కదా.
Side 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 side. ఈవేళ నిర్వహిస్తున్నటువంటి ఆ యొక్క మొదటి బహుమతి 70,000 రూపాయల మొత్తాన్ని వల్లూరు అరవింద్ రెడ్డి గారు హైదరాబాద్ వారు 70,000 రూపాయలు. రెండో బహుమతిగా కీర్తి చేసులు గుజ్జల సుబ్బరాయుడు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు రవి గారు, వెంకటప్రసాద్ గారు 50,000 రూపాయలు. మూడో బహుమతిగా పోతిరెడ్డి బ్రదర్స్ పోతిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, పోతిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు 40,000 రూపాయలు. నాలుగో బహుమతిగా ఆర్ రాజగోపాల్ రెడ్డి గారు కమలాపురం డిగ్రీ కాలేజ్ మరియు పీజీ కాలేజ్ కమలాపురం వారు 30,000 రూపాయలు. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
నా సైడ్ అన్నా
ఐదవ స్థానానికి 1 నిమిషము 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ బహుమతిగా మోపూరి ఎల్లారెడ్డి గారు కుప్రవారపల్లి వారు 20,000 రూపాయలు.
ఫ్యాన్ పెడతా రేపు, ఫ్యాన్ పెడతానే.
కీర్తి చేతులు చెప్పని సుబ్బరాయుడు గారి మనవడైనటువంటి కట్టారు కిరణ్ గారు గౌరవనీయులు ఆరో బహుమతిగా 10,000 రూపాయలు. Side side. ఏడో బహుమతిగా నీలం రోహిత్ గారు అండ్ సన్ మధుసూదన్ గారు 5,000 రూపాయల కార్యక్రమానికి అందజేస్తున్నారు.
అలాగే అన్నదాన కార్యక్రమానికి 50,116 రూపాయల మొత్తాన్ని ఎన్సి పుల్లారెడ్డి గారు, కమలాపురం మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు వారి బ్రదర్స్ వారి ఆధ్వర్యంలో 50,116 రూపాయలు. అలాగే బత్తల జంగమయ్య గారు, వెంకట సుబ్బమ్మ గారి కుమారులు రామకృష్ణ గారు, నాగమలయ్య గారు మరియు శ్రీ నాగశేఖర్ గారు 50,116 రూపాయల దాతలండి అన్నదాన కార్యక్రమానికి. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎం రామాంజనేయులు గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు పట్టాన్ వీరభద్ర గింతల జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నాయి ఈ రౌండ్లో. మళ్ళా వెళ్ళింది మెజార్టీ. సైడు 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 కేక! అవకాశం ఉంది. చివరి సెకండ్ల వరకు పోరాటం చేయాలా? అవకాశం అయితే ఉంది. తొక్కు మొత్తం ఈ 200 లక్షలు 200 లక్షల పైనే.
ఆఖరి జత కమలాపురం సీనియర్స్ విభాగంలో ఆఖరి జత. ఎవరన్నా కొత్తగా వచ్చింటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను, Basha bull racing YouTube channel.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 38 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 16 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపురమాంటున్న వారి జత కన్నా 22 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సైడు సైడ్ వన్నా బాబు సైడ్ వా. ఓ జనాలు రోడ్డు మీద వద్దు, పక్కవా. అవకాశం ఉంది. ఏకా అనా రోడ్డు మీద వద్దులున్నాయి, పక్కవా సైడు. అవకాశం ఉంది. తొక్కు కవ్వా కొత్త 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 ఉడకాల. అవకాశం అయితే ఉంది. అదే చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎంవీఎస్ఆర్ బోస్ పాత్ర వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయి పల్లి వారి జత కన్నా 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి 34 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అవకాశం ఉంది.
అంతా ఒకటే ఉండాలని తీసుకోరు కావా? ఏవరు ఛార్జింగ్ ఫుల్ ఎక్కింది, అవకాశం ఉంది. మంట మంటెక్కుతుంది లోపల బయట చింతామని ఆశామషి కాదు.
కేఆర్బిఆర్ సెకండ్ ప్లేస్ ఉన్నారన్న. సైడ్ అన్నా మీరు
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న మత్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి వారి జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. అవకాశం మరి చూసుకోంగా.
నా సారీ అన్నా.
ఇప్పుడు ఉండేది సినిమా, అప్పుడు కాదు. కవా సరిపోయింది పోంగా, ఈడ్చింది ఊడ్చిందని సరిపోయి. ఎవడేం చేస్తాడు, టైం అయితే పోతూ ఉంటది, ఎవ్వరు ఆపలేరు.
కేఆర్బిఆర్ మూడో ప్లేస్ అన్నా, రెండు కాదన్నా. రెండో ప్లేస్లో ఎంవిఎస్ఆర్ బుల్స్ అన్న రెండో ప్లేసు.
సైడ్ బా,
నా సైడ్ అన్నా ముందరా ఎద్దులు కన్నా మీరే కాదు సార్ లైవ్లో.
ఆహా సైడ్ సైడ్ వా, సైడ్ వా, సైడ్ వా, సైడ్ వా బాబు, సైడ్ వా. ఓ వెనకమ్మ రావద్దు, ఆగండి. ఆగాలన్నా, వెనకమ్మ రావద్దన్నా.
రోలీ మేడం ఫస్ట్ ఉన్నారన్నా, మొదటి ప్లేస్ ఉన్నారా రోలీ మేడం గారు.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. 12 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానానికి 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉంది మరి. సైడ్ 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 సైడ్. కేక కేక జాగ్రత్త. ఏరా అప్పుడే లోపలికి వచ్చేస్తా, టైం అయిపోలేగా. అందుకనే మీరు వెయ్యండి అని నేను గౌరవంగా చెప్పిన. ఏం వింటారా? నీ అపాచి బండి ఎగిరిపోతుంది, ఏముంటారు బండి చూసుకో.
సైడ్ అన్నా, ఏ నిలబెట్టుకో, ఏ అందరూ నిలబెట్టు, నిలబెట్టు. బయట మీరు వెనకబడి వాడి నిలబెట్టు. నా నిలబెట్టానా జనాలు? నా నాగేంద్ర అన్న ఒకసారి మీరు నిలబడి చూడండి. ఆదిల్, ఈడ బార్డర్ లైన్ బండ టచ్ అయిందమ్మా. ఆదిల్ ఒకసారి రావాలి మీరు, కమిటీ వారు గమనించుకోవాలా. ఈడ బార్డర్ లైన్ బండ టచ్ అయింది, ఒకసారి గమనించుకోవాలి. 11వ రౌండ్ 13 నిమిషాల 51 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. అన్నా కమిటీ వారు ఒకసారి రండి. ఇక్కడ బార్డర్ లైన్ అయితే బండ టచ్ అయింది, మీరు ఇది వేయకూడదు అట్టేటప్పుడు. అన్నా వాళ్ళు జనాల కోసం వేసుకున్నారంట, రోడ్డు మీద వీళ్ళ కోసం కాదంట, వదిలేయండి రోడ్డు మీద కోసం. ఓకే రైట్ సైడ్ సైడ్ మమ్మల్ని వాళ్ళు రోడ్డు మీద జనాల కోసం అంటే వదిలేయండి. ఇక సైడ్ జరుపుకోండి. లేదన్నా ఏమనుకోవద్దు, జనాల కోసం వేసుకున్నారంట. రోడ్డు ఎంతైనా నిలబెట్టుకోమనండి, ఏమనుకోవద్దు. సైడ్ అలా జనాల కోసమే చెప్తున్నారు. నా అటుపక్క ఇటుపక్క లైన్లు చూసుకోను, టచ్ అయింది లేదు చూడాలి నువ్వు, ఎవరిని రానియద్దు. సమయం
పోతాను
మీకు 5 నిమిషాలు పూర్తిగా లైన్ టచ్ కావాలా? ఏం చూసుకోండి.
సైడ్ వచ్చే మాకు కానా చాలు, మీరే పోతే.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఒక సెకండ్ వెనకబడి ఉన్నాయి.
ఎవరన్నా కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్నాం మన ఛానల్ని
సైడ్
ఫస్ట్.
కేక. సైడు సైడు పక్కన ఒకటి ఒక్కరు వేటుగా మీరు చూడు, అందరు చూడు. కేక. వెనకమని నిలబెట్టు అన్నా, నిలబెట్టా జనాలు వెనకమని నిలబెట్టు, నిలబెట్టుకుంటే వద్దు తమ్ముడు, అలా చేయొద్దు. సైడ్. సమయం మీకు 4 నిమిషాలు. వెనకబడి గమ్ముండు. నా అటు చివరికి పోయి చూసుకోండి కమిటీ వాళ్ళ లైన్లో. ఏ అటు చివరికి వాళ్ళ లైన్ చూసుకో. ఓ పక్క లైన్ టచ్ కావాలా? వేరే వాళ్ళు చెప్పొద్దు చెప్తున్నా.
సరిపోయిపో. ఏందిరా, ఏం చక్కగా దొరుకుతుందిరా. ఫోన్లు తగిలించి ఆడికి పోలేమమ్మా. బండి పక్కన ఇచ్చాం, ఫోన్ తీయలేం. సైడ్ సైడ్ ఇవ్వండి.
సైదానా?
సమయం మీకు 3 నిమిషాలు సరిపోయింది. ఈడ్చింది ఏడ్చిందని ఇంకా అన్ని ఇన్నే సరిపోయింది టైం అంతా. ఓ మీ దూరమా పక్కవాలా అటు చివరి. ప్రస్తుతానికైతే ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏమి రకం కళ్యాణ మండపం చూపించి లోపలికే పోతారు ఈ రెండు. సరిపోయింది పో. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 144 అడుగుల 3 అంగుళాలు. ఆశామాషిగా లేదు. 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 54 సెకండ్లలో ఒక్క నిమిషం ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి 144 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగితే నాలుగో బహుమతిని కైవసం చేసుకుంటారు. ప్రస్తుతానికి అయితే ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, 144 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగాలి. సమయం మీకు చివరి 30.
సెకండ్లు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి 144 అడుగుల. 20, 10 సెకండ్లు. బయటి వారిగా పనిపా టేపు కొంచెం కొంత పెట్టు. కార్తీక్ టేపు తీసుకురా. అన్నా ఈ జత ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నాయన్న. ఓకేనా?
ఫస్ట్ కట్టుబడి రోలి మేడం గారన్న, సెకండ్ ఎంవిఎస్ఆర్ బుల్, థర్డ్ కొందూరు రాంభూపాల్ రెడ్డి గారన్న మూడో బహుమతి. ఈ జత ఐదో బహుమతి కైవసం చేసుకున్నాయన్న.
శ్రీ వజ్రాల వరాల సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో చిన్నప్ప నాగేంద్ర గారు, కమలాపురం మండలం, కడప జిల్లా. ఆ యొక్క మహానంది జత మోటి జత లాగిన దూరము 4271 అడుగు దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఈ రోజుతో జతలన్నీ అయిపోయినాయన్న. ఓకే, thanks అన్న ప్రతి ఒక్కరికి లైవ్ చూసేందుకు. రేపు మన ఛానల్లో జమ్మలమడుగుకి లైవ్ ఉంటుందన్న సీనియర్ విభాగానికి. ఓకే అన్న.
ఈవేళ.